వీక్షకులందరికీ నమస్కారం. మాఘమాసము ఫిబ్రవరి నెల పదవ తారీఖు లగాయతు మార్చి నెల పదవ తారీఖు వరకు కూడా మాఘమాసము అనేటువంటిది తెలుగు మాసాలలో ఈ మాఘమాసంలో మనం అడుగు పెట్టబోతూ ఉన్నాం. మాఘము అంటే పాపాలని హరింపజేసేటువంటి మాసము. మాసాలలో మాఘమాసము చాలా విశేషమైనటువంటి ప్రాధాన్యతని సంతరించుకున్నది. కారణం ఏంటి అంటే దీనికి మునుపు ఉన్నటువంటి మాసాలు శూన్య మాసాలు. సాధ్యమైనంత వరకు ఈ పుష్యమాసంలోనూ కొన్ని కొన్ని సందర్భాల్లో అంతకు మునుపు ఉన్నటువంటి మార్గశీర్ష మాసం సగం నుండి ముహూర్తాలు అనేటువంటివి చాలా తక్కువగా ఉంటాయి. ఈ మాఘమాసం నుండి మాఘాది పంచమాసంచ, మాఘం, పాల్గుణం, చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఈ ఐదు నెలలు కూడా ముహూర్తాలు ఉండేటువంటి మాసాలు. అలాగే అందరికీ పనులుండేటువంటి మాసాలు. చైత్రమాసము అంటే ఉగాది కూడా వస్తుంది కాబట్టి కొత్త సంవత్సరం కూడా ప్రారంభమవుతుంది. ఈ మాఘమాసంతోటే పండగ శోభ, కళ్యాణ శోభ, నూతన గృహప్రవేశాలు, గృహారంభాలు, ఇవి కట్టుకునేటువంటి వాళ్ళు, ఇల్లు కట్టుకునేటువంటి వాళ్ళు, ఇలా శుభ కార్యక్రమాల పరంపరకి సంబంధించినటువంటి మాసం. మరి ఈ మాసంలో చాలా ప్రాముఖ్యత, ప్రతిరోజుకి చాలా ప్రాముఖ్యత ఉందండి. మరీ ముఖ్యంగా మాఘమాసం పాడ్యమి తిథి మొదలుకొని నవమి వరకు ఉన్నటువంటి ఈ తొమ్మిది రోజుల్ని గుప్త నవరాత్రులు అంటారు, శ్యామలా నవరాత్రులు అంటారు. ఈ తొమ్మిది రోజుల్లోనూ శ్యామలాదేవి యొక్క ఆరాధనని చేస్తారు. ఇందులో చాలామందికి చాలా సందేహాలు ఉంటాయి. మరి శ్యామలా నవరాత్రులు మేము కూడా చేసుకోవచ్చా, అమ్మవారిని ఆరాధన చేయొచ్చా? నిజానికి ఒక్క విషయం చెప్తున్నాను, ఉపాసనా క్రమంలో ఎవరైనా మంత్రం తీసుకుని ఆరాధన చేస్తూ ఉండేటువంటి వాళ్ళు, కొత్తగా తీసుకునేటువంటి వాళ్ళు గురుముఖత మంత్రాన్ని తీసుకుని ఉపాసన చెయ్యాలి. తక్కినటువంటి వాళ్ళందరూ కూడా ఆరాధన చేయవచ్చును. ఇక్కడ ఉపాసన వేరు, ఆరాధన వేరు. అమ్మవారికి ధ్యానావాహనాది షోడశ ఉపచారాలతోటి మేము పూజ చేయాలి అనుకుంటున్నాం, తొమ్మిది రోజులు చేయొచ్చా? నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. ఆశ్వీజ మాసంలో కూడా అంతే, అలాగే చైత్ర మాసంలో వసంత నవరాత్రులు కూడా అంతే, ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులు కూడా అంతే. ఇలా ఏవైనా సరే అమ్మవారిని మనం చక్కగా ధ్యానించవచ్చును, అమ్మవారిని ఆరాధన చేయవచ్చును. ఉపాసన చేసేటువంటి క్రమంలో తెలిసి తెలియనటువంటి ఉపాసనలు చెయ్యరాదు. గురుముఖత, గురువు మంత్రాన్ని ఇచ్చినటువంటి సందర్భంలో ఆయన ఏ రకంగా ఉపాసన చేయమన్నారో ఉపాసనా పద్ధతిలో మాత్రం గురుముఖతనే వెళ్ళాలి. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. తక్కినటువంటి పక్షంలో మొదటి రోజు కలశ స్థాపన చేసుకుని ప్రతిరోజు ఉదయం మధ్యాహ్నం లేదా ఉదయం సాయంకాలం అమ్మవారిని ఆరాధన చేసుకుందాం, ఖచ్చితంగా చేసుకోవచ్చు, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఇంకొక విషయం ఏమిటి అంటే అసలు శ్యామలాదేవి ఎవరు అంటే చిదగ్నికుండ సంభూత దేవకార్య సము దేవకార్య సముద్యత. అమ్మవారు దేవతల యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేయడానికి ఉద్యుక్తురాలై చిదగ్నికుండంలోంచి ఉద్భవించినప్పుడు ఆమెతో పాటు ఇద్దరు దేవతలు ఉద్భవించారు. ఒకటి వారాహి అమ్మవారు, రెండు శ్యామలాదేవి. అమ్మవారు లలితాదేవి పరాభట్టారికి ఆమె మధ్యలో ఉంటే ఆమె ఇటుపక్క ఇటుపక్క కూడా వారాహి అమ్మవారు, శ్యామలాదేవి కూడా అమ్మవారు ప్ర ప్రత్యక్షమయ్యారు. ముగ్గురు కూడా ఉద్భవించారు. కాబట్టి వారాహి అమ్మవారు అంటే మనందరికీ ఈ మధ్యకాలంలో ఈ మాధ్యమాలు వచ్చిన తర్వాత తెలుసును. శ్యామలాదేవి ఎవరంటే మంత్రిని. అంటే ఇప్పుడు వారాహి అమ్మవారేమో సర్వసైన్యాధ్యక్షురాలు అమ్మవారికి, మరి శ్యామలాదేవి మంత్రి, ఆమె మంత్రిని. ఆమె ఏమివ్వగలదు? ఏమైనా ఇవ్వగలదు. ఆమెకి మంత్రి స్థానం వచ్చింది అంటే ఆమె చూడండి, ఆమెకి ఇచ్చేటువంటివి అన్నీ ఉంటాయి. అమ్మవారు ఏది అడిగినా ఇస్తుంది. సామ్రాజ్యాన్ని ఇస్తుంది, తెలివితేటలు ఇస్తుంది, కళలను ఇస్తుంది. అందుకని ఎక్కువగా ఈ సినిమా ఫీల్డ్లో ఉండేటువంటి కళారంగాన్ని నమ్ముకుని జీవనాన్ని సాగిస్తున్న వాళ్ళందరూ ఉపాసిస్తారు. అలాగే బుద్ధి కుశలత, మేధా సంపత్తి, కవిత్వము, జ్యోతిషము, ఇలా ఇటువంటివి ఏవైనా సరే, వేద వేదాంగాలు ఏవైనా సరే అమ్మవారు ఇస్తుంది. కాళిదాస్ అంతటి వాడికి అమ్మవారి నోటి మీద బీజాక్షరాలు రాస్తే మాణిక్య వీణ ముపలాలయంతి మదాలస మంజులవాగ్విలాసం అని చెప్పి అమ్మవారిని స్తోత్రం చేశారు. ఏ విధమైన చదువు రాని వాడికైనా అమ్మవారు ఆమె యొక్క కరుణ ఉంటే మహాపండితుడు అయిపోతాడు, సామ్రాజ్యం సిద్ధిస్తుంది. అందుకనే మన అందరం కూడా చేస్తూ ఉంటామే రాజ్యశ్యామలా యాగాలని అమ్మవారిని ఉద్దేశించే చేస్తాం. కాబట్టి అటువంటి గుప్త నవరాత్రులు ఈ తొమ్మిది రోజులు వస్తున్నాయి. కాబట్టి చక్కగా ఈ తొమ్మిది రోజులు లేదు మన అమ్మవారిని ఏ విధంగానో ఇలా కలశాలు పెట్టలేము, ఇవేం చేయలేము అనుకున్నప్పుడు శ్యామలా దండకము అనేటువంటి స్తోత్రం ఉంటుంది. చక్కగా ప్రతిరోజు పొద్దున్నే సాయంత్రం శ్యామలా దండకాన్ని గనక పారాయణ చేస్తే అమ్మవారి యొక్క అనుగ్రహం చాలా విశేషంగా కలుగుతూ ఉంటుంది. ఇక నవమి వరకు కూడా ఈ శ్యామలాదేవి యొక్క ఆరాధన అది చేస్తారు. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏమిటి అంటే ఏకాదశి రోజున ఇరవైవ తారీఖు ఏకాదశి, దీనినే భీష్మ ఏకాదశి అంటారు. మనం పుట్టి పెరిగిన తర్వాత వాడు ఎవరైనా సరే భారతదేశంలో పుట్టినటువంటి వాడు ఉంటే నిరభ్యంతరంగా వాడికి తల్లిదండ్రులున్నా లేకపోయినా ఇంకొకళ్ళున్నా ఏ ఉన్నా ప్రతి ఒక్కరూ కూడా తర్పణములు వదిలిపెట్టవలసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది భీష్ముడికే. ఎవరైనా సరే తర్పణాన్ని వదిలిపెట్టచ్చు అన్నారు. భీష్ముడు భీష్మ పితామహుడు అని మనందరం అనుకుంటూ ఉంటా అంటూ ఉంటాం కదా, అలా ఎవరైనా సరే భీష్ముడికి ఖచ్చితంగా తర్పణాలు వదిలిపెట్టవచ్చు. దానికి ఏ విధమైనటువంటి శాస్త్ర సమ్మతమైనటువంటి విషయమై ఏ విధమైనటువంటి శాస్త్రానికి వ్యతిరేకమైనటువంటిది ఏం లేదు. అటువంటి భీష్ముడు తన శరీరాన్ని వదిలిపెట్టినటువంటి రోజు ఈ భీష్మ ఏకాదశి. ఈ భీష్మ ఏకాదశి ఎప్పుడు పడింది అంటే ఇరవైవ తారీఖు మంగళవారం ఏకాదశి తిథి పడింది. ఖచ్చితంగా ఈ భీష్మ ఏకాదశి రోజున అందరూ ఉపవాసం చేయాలి. గోదావరి జిల్లాల వాళ్ళకైతే అంతర్వేది లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క కళ్యాణం జరుగుతుంది. చాలా విశేషమైనటువంటి కార్యక్రమం అది. దానిలో ప్రత్యక్షంగానో పరోక్షంగానో పాలు పంచుకోవాలి. ఇక ఆ తర్వాత భీమద్వాదశి అన్నారు. దాని తర్వాత రోజు ఇరవై ఒకటవ తారీఖు భీమద్వాదశి, ఆ రోజు పారణ చేస్తారు. అలాగే మహామాఘి అన్నారు. పౌర్ణమి వస్తుంది ఇరవై నాలుగవ తారీఖు శనివారం, దానిని మహామాఘి అన్నారు. ఆ రోజు ఖచ్చితంగా సముద్ర స్నానం చేయాలి. ఎవరైతే ఆ రోజు సంకల్పపూర్వకంగా సముద్ర స్నానం చేస్తారో వారు ఈ శరీరంతో చేసినటువంటి అన్ని పాపాలని కూడా తొలగించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి వారి కింద లెక్క. ఆ మహామాఘి పాపాలను హరించేటువంటి మాఘమాసం అన్ని పాపాలని కూడా హరించి వేస్తుంది. కాబట్టి ఆ తారీఖును గుర్తుపెట్టుకోండి. ఇరవై ఐదవ తారీఖు ఆదివారము. ఇక మళ్ళా మొదటికి వస్తే ఈ మాఘమాసంలో రథసప్తమి వస్తుంది. ఎప్పుడొచ్చింది? పదహారవ తారీఖు రథసప్తమి. ఈ పదహారవ తారీఖు నాడు మనం ఏం చేయాలి? మాఘమాస శుక్లపక్ష సప్తమి తిథి రోజు సూర్యుడు విశాఖ నక్షత్రమందు ఉద్భవించినటువంటి రోజు సూర్యారాధన చేయాలి. ఆ రోజు సూర్య సంబంధమైనటువంటి ఆ జిల్లేడు ఆకుని అలాగే రేగు పండుని నెత్తి మీద పెట్టుకొని స్నానం చెయ్యాలి. అలాగే మాఘపు ఆదివారాలు చేస్తూ ఉండాలి. మాఘపు ఆదివారాలు ఆవు పేడతో చేసినటువంటి ఆ సమిధల్ని దాలి కింద వేసి దాని మీద చక్కగా ఇత్తడి గిన్నెలో క్షీరాన్నాన్ని వండుకొని ఆ క్షీరాన్నాన్ని స్వామివారికి నివేదన చెయ్యాలి. ఉషా పద్మిని ఛాయా సంజ్ఞా సమేత శ్రీ సవిత్రు సూర్యనారాయణ స్వామి వారి యొక్క ఆరాధన చెయ్యాలి. చేసి చిక్కుడాకులతోటి ఆ రథాన్ని నిర్మిస్తారు. ఆ తర్వాత చిక్కుడాకుల్లో ప్రసాదాన్ని నివేదన చేస్తారు. ఇవన్నీ కూడా చేస్తే సూర్య భగవానుడి యొక్క ఆశీర్వాదం ఉంటుంది. ఈ నెలలో ఇరవై ఐదవ తారీఖున మనం సౌరయాగం చేస్తున్నాం. Bhavishya Darsini ఆధ్వర్యంలో సౌరయాగము, పుత్రకామేష్టి యాగాదులు జరుగుతున్నాయి. ఇందులో ఇప్పటికే ప్రత్యక్షంగా పరోక్షంగా పాలు పంచుకునేటువంటి వారి గోత్రనామాలని double nine zero eight double three eight five six seven అనేటువంటి నెంబర్కి మెసేజ్ పెట్టమన్నాం. వారు పెడుతున్నారు. అది ఇరవై ఐదవ తారీఖుకి ఉండేటువంటి ప్రాధాన్యత. ఇలా మఘ మహామాఘి పౌర్ణమి అనంతరం కూడా మాఘమాసంలో చాలా విశేషమైనటువంటి రోజులు ఉన్నాయి. ఇందులో శీతలా షష్ఠి అన్నారు. పదిహేనవ తారీఖు మా ఈ ఫిబ్రవరి పదిహేనవ తారీఖు శీతలా షష్ఠి, పద్నాలుగవ తారీఖు శ్రీ పంచమి. చెప్పుకుంటూ పోతే ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క ప్రాధాన్యత ఉంటుంది. మాఘమాసంలో ప్రతి ఒక్కరూ సూర్యోదయానికి పూర్వమే స్నానం చేసి చక్కగా సూర్య నమస్కారాలు చేసుకుని సూర్యుడికి గనక అర్ఘ్యాన్ని ఇవ్వగలిగితే వారికి ఆరోగ్యం సిద్ధిస్తుంది అన్నటువంటిది శాస్త్రవచనం. అలాగే మాఘ అమావాస్య వస్తుంది.
పదవ తారీఖు మార్చి నెల ఈ మాఘ అమావాస్య రోజున ఎవరైతే పితృ తర్పణాదులు అవి ఇస్తూ ఉంటారో, తిల తర్పణాలు తిలహోమాదులు చేసుకుంటారో వారికి పితృదేవతల యొక్క విశేషమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఒక్కసారి రీక్యాప్ కొడదాం మనం చెప్పుకున్నటువంటిది. మాఘమాసం ప్రారంభం ఫిబ్రవరి పదవ తారీఖు, అప్పటి నుండి అంటే పదవ తారీఖు లగాయతు పద్దెనిమిదవ తారీఖు వరకు శ్యామలా నవరాత్రులు. మధ్యలో పద్నాలుగవ తారీఖు శ్రీ పంచమి సరస్వతీదేవి పుట్టినటువంటి రోజు, పదిహేనవ తారీఖు శీతలా షష్ఠి, శీతలాదేవిని ఆరాధన చేస్తారు, ఆరోగ్యము సంతానము కూడా కలుగుతూ ఉంటుంది. అలాగే ఇరవైవ తారీఖు నాడు భీష్మ ఏకాదశి, విష్ణు సహస్రనామాలు పుట్టినటువంటి రోజు. ఇరవై ఒకటవ తారీఖు నాడు భీమద్వాదశి పారణ చెయ్యాలి. ఇరవై నాలుగు మహామాఘి సముద్ర స్నానం చెయ్యాలి. ఇరవై ఐదు సౌరయాగం చేస్తున్నాం, మీరందరూ రావాలి, వచ్చి పాల్గొనాలి. అలాగే పదవ తారీఖు అమావాస్య, ఆ రోజున పితృతర్పణాలు వదలాలి. ఇలా మాఘమాసాన్ని ఖచ్చితంగా వదిలిపెట్టకుండా. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే మాఘ పురాణం ఉంటుంది, వైశాఖ పురాణము, అలాగే కార్తీక పురాణం, ఈ విధంగా పురాణాలు ఏవైతే ఉన్నాయో మాఘ పురాణం కూడా ఉంటుంది. ఆ మాఘ పురాణాన్ని కూడా ప్రతిరోజు ఒక అధ్యాయం చొప్పున కనుక పారాయణ చేస్తే ఈ శరీరంతో చేసినటువంటి సమస్తమైనటువంటి పాపకృత్యాలు, ఆ పాపకృత్యాల వల్ల వచ్చినటువంటి కర్మశేషము, కర్మ ఫలితాలు ఇవన్నింటినీ కూడా మనం తొలగింపజేసుకున్నటువంటి వాళ్ళం అవుతాం. ఇంతటి విశేషమైనటువంటిది ఈ మాఘమాసం కాబట్టి ఖచ్చితంగా దీన్ని ఉపయోగించుకోండి. ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహానికి పాత్రులు కండి. స్వస్తి.